నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఈ ఒక మామూలు యుద్ధం గురించి కాదు. హిందూ మహాసముద్రంలో తెరవెనక జరిగే ఓ పెద్ద జియోపాలిటికల్ గేమ్ గురించి మాట్లాడుకుందాం. అసలిక్కడ గొడవ ఆయుధాలతో కాదు, కేవలం తెలివితేటలతో, బ్రెయిన్తో. అవును, ఒక్క బుల్లెట్ కూడా పేల్చకుండా, ఒక్క ఆయుధం వాడకుండా శత్రుని ఓడించడం ఎలా? ఇదే ఇప్పుడు అసలైన ప్రశ్న. దీనికి సమాధానమే మన ఈ విశ్లేషణ. అంటే శత్రుని డైరెక్టుగా కొట్టడం కాదు, వాళ్ళని మానసికంగా, ఆర్థికంగా దెబ్బతీయడం. అదెలాగో చూద్దాం. సరే, మరి ఈ గేమ్లో ప్లేయర్స్ ఎవరు? ఒకవైపు మన భారతదేశం, మరోవైపు చైనా. ఇక గేమ్ బోర్డ్ ఎక్కడో కాదు, మన బంగాళాఖాతం. దీన్ని కేవలం సముద్రంలా చూడొద్దు, ఇదొక పెద్ద చెస్ బోర్డ్ అన్నమాట. ఇక్కడ వేసే ప్రతి అడుగుకి, ప్రతి కదలికకి చాలా పెద్ద అర్థం ఉంటుంది. అసలింత పెద్ద ఆటకు కారణమేంటి? పందెమేంటి? అది మన రహస్య అస్త్రం కే ఫోర్ మిసైల్. ఇది మామూలు మిసైల్ కాదు, సబ్మరీన్ నుంచి ప్రయోగించే అత్యంత శక్తివంతమైన బెలిస్టిక్ మిసైల్. దీనికి సంబంధించిన కీలకమైన డేటా, అంటే దాని స్పీడు, అది వెళ్లే దారి, ఇలాంటి టెక్నికల్ వివరాలు గనక శత్రువు చేతికి చిక్కాయో మన దేశ భద్రతకి చాలా పెద్ద ప్రమాదం. ఇక్కడ మనం సెకండ్ స్ట్రైక్ కేపబిలిటీ అనే ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే, మనమీద ఎవరైనా న్యూక్లియర్ అటాక్ చేసినా సరే మనం తిరిగి వాళ్ళని నాశనం చేయగల సత్తా ఉండటం. సముద్రం అడుగున దాక్కున్న మన సబ్మరైన్ల నుంచి ఈ కే ఫోర్ లాంటి మిసైల్స్తో తిరిగి దెబ్బకొట్టగలం. ఈ భయం వల్లే శత్రువు మన జోలికి రారు. అందుకే ఈ కే ఫోర్ మిసైల్ వివరాలు అంత రహస్యంగా ఉంచడం మనకు చాలా చాలా ముఖ్యం. సరే, మన సైడ్ స్టోరీ ఇది. మరి అవతలి వైపు ఏం జరుగుతోంది? మన డ్రాగన్ అంటే చైనా ఈ కీలకమైన సమాచారాన్ని ఎలాగైనా దొంగిలించాలని చూసింది. దీనికోసం తమ దగ్గరున్న హైటెక్ స్పై షిప్స్ని, అంటే గూఢచారి నౌకలని రంగంలోకి దించింది. ఇదేదో ఒక్క నౌకతో చేసిన ప్రయత్నం కాదండోయ్. ఇక్కడ చూడండి, Shiyan six, Jiang Yang Hong zero six, Lan Hai two hundred ఇలా ఒక పెద్ద ఫ్లీట్నే పంపించారు. ఇవన్నీ ఒకేసారి మన హిందూ మహాసముద్రంలోకి వచ్చాయంటేనే అర్థం చేసుకోవచ్చు వాళ్ల ప్లాన్ ఎంత పెద్దదో. అయితే ఇక్కడో ట్విస్టుంది. అఫీషియల్గా, అంటే రికార్డుల ప్రకారం, ఇవన్నీ సముద్ర పరిశోధన చేసే నౌకలు, ఓషనోగ్రాఫిక్ రీసెర్చ్ వెసల్స్ అన్నమాట. కానీ అసలు కథ వేరే ఉంది. ఈ సైన్స్ అనే ముసుగు వెనుక ఇవి చేసే పని మిలిటరీ గూఢచర్యం. ఇవి సముద్రంలో తేలియాడే స్పై సెంటర్స్ లాంటివి. సరే, చైనా ప్లాన్ ఇది. మరి ఇండియా ఏం చేసింది? ఊరికే చూస్తూ ఉండిపోయిందా? లేనే లేదు. ఇక్కడే మనవాళ్లు తమ చాణక్య నీతిని బయటకు తీశారు. చైనా వేసిన ఎత్తుకు పై ఎత్తు వేశారు. ఈ వ్యూహాన్నే ఇప్పుడు అందరూ the classic Indian playbook అని పిలుస్తున్నారు.
ఈ మొత్తం ప్లాన్లో ఇండియా వాడిన ఒకే ఒక ఆయుధం నోటామ్. దీని full form notice to airmen. సాధారణంగా ఫ్లైట్ సేఫ్టీ కోసం పైలట్లకి ఇచ్చే ఒక హెచ్చరిక. ఫలానా ఏరియాలో వాతావరణం బాగోలేదు లేదా ఇక్కడ మిలిటరీ ఎక్సర్సైజ్ జరుగుతోంది, రావొద్దు అని చెప్పడానికి వాడతారు. కానీ మనవాళ్లు దీన్నే ఒక ఎరగా మార్చేశారు. అసలు ఏంటి ఈ ఇండియన్ ప్లేబుక్? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఐదు అంచెల ప్లాన్. ముందుగా ఒక పెద్ద మిసైల్ టెస్ట్ చేయబోతున్నామని పబ్లిక్గా ఒక నోటామ్ జారీ చెయ్యాలి. రెండోది, ఆ న్యూస్కి చైనా స్పై షిప్స్ ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతాయి. వాటిని మన ఏరియాలోకి రప్పించాలి. మూడోది, వాళ్ళు వేల కిలోమీటర్లు ప్రయాణించి బోలెడంత డబ్బు, ఇంధనం, సమయం ఖర్చు పెట్టేలా చెయ్యాలి. ఇక నాలుగో స్టెప్, వాళ్ళు మన దగ్గరకు రానే వచ్చారు అనుకున్న టైంలో చివరి నిమిషంలో ఆ నోటామ్ని క్యాన్సిల్ చేసేయాలి. వాళ్ల మిషన్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఐదోది, ఇదే ట్రిక్ని మళ్లీ మళ్లీ రిపీట్ చేసి వాళ్ళని కన్ఫ్యూజన్లో పడేయాలి. సరే, ప్లాన్ అయితే సిద్ధమైంది. ఇక దాన్ని అమలు చేయడమే తరువాయి. ఇండియా ఎరవేసింది. చైనా నౌకలు ఆ ఎరకు చిక్కి వేగంగా బంగాళాఖాతం వైపు దూసుకొస్తున్నాయి. దీంతో అసలు కథ మొదలైంది. ఇక్కడ టైమింగ్ చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. డిసెంబర్ మొదటి వారంలో ఇండియా ఒక లాంగ్ రేంజ్ మిసైల్ టెస్ట్ కోసం నోటామ్లు జారీ చేసింది. ఆ వార్త తెలిసిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే చైనా నౌకలు తమ రూట్ మార్చుకుని మన టెస్టింగ్ జోన్ వైపు బయల్దేరాయి. వేల కిలోమీటర్లు ప్రయాణించి హిందూ మహాసముద్రంలోకి వచ్చి ఆ మిసైల్ లాంచ్ని రికార్డ్ చేయడానికి పొజిషన్స్ తీసుకుంటున్నాయి. అంతా సెట్ అయింది అనుకుంటున్న చివరి క్షణంలో ఇండియా ఆ రెండు నోటామ్లను అకస్మాత్తుగా రద్దు చేసింది. Game over. ఈ యొక్క ఎత్తుగడతో చైనాకి ఎంత నష్టమొచ్చుంటుందో ఊహించండి. ఆ భారీ నౌకలకి వాడిన ఇంధనం, అందులో పనిచేసే సిబ్బంది జీతాలు, మెయింటెనెన్స్ ఖర్చులు అన్నీ కలిపితే కొన్ని మిలియన్ల డాలర్లు వృధా అయిపోయాయి. అది ఒక్కటంటే ఒక్క ఉపయోగకరమైన సమాచారం కూడా దొరకకుండానే. ఎంత పెద్ద దెబ్బో కదా! సో పోరాటం జరగలేదు, కాని విజయం దక్కింది. ఈ పిల్లి ఎలుక ఆటలో ఇండియాకి వ్యూహాత్మకంగా కలిసొచ్చిన అంశాలేంటో ఇప్పుడు కొంచెం వివరంగా చూద్దాం. ఇండియా సాధించిన విజయాలు చూస్తే, ఒకటి, అన్నింటికన్నా ముఖ్యంగా కే ఫోర్ మిసైల్ రహస్యాలను కాపాడుకోగలిగింది. రెండు, చైనాకు ఆర్థికంగా, లాజిస్టికల్గా భారీ నష్టాన్ని కలిగించింది. మూడు, భవిష్యత్తులో ఇండియా ఏ నోటాం జారీ చేసినా అది నిజమో అబద్ధమో తెలియని ఒక మానసిక గందరగోళాన్ని చైనాలో సృష్టించింది. దీన్నే నాన్ కైనెటిక్ వార్ఫేర్ అంటారు. అంటే ఆయుధాలు వాడకుండానే దెబ్బతీయటం. చివరగా తన అసలు ప్లాన్స్ని మాత్రం చాలా సీక్రెట్గా ఉంచుకోగలిగింది. అయితే ఈ వ్యూహం కేవలం నోటామ్ని రద్దు చేయడంతోనే ఆగిపోలేదు. ఇదొక మల్టీలేయర్ డిఫెన్స్. ఒకవైపు ఆ చైనా నౌకల్ని ట్రాక్ చేయడానికి మన పి ఎయిట్ I నిఘా విమానాలను వాడారు. అంటే ట్రాకర్స్ని ట్రాక్ చేశారన్నమాట. మరోవైపు శ్రీలంక లాంటి పొరుగు దేశాలపై దౌత్యపరమైన ఒత్తిడి తెచ్చి ఆ చైనా నౌకలు వాళ్ళ పోర్ట్లోకి రాకుండా అడ్డుకున్నారు.
అందుకే డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే, ఇది ఇప్పుడు ఒక పద్ధతిగా మారిపోయింది. ఈ మోసపూరిత వ్యూహం క్లాసిక్ ఇండియన్ ప్లేబుక్గా మారుతోంది అని. అంటే ఇది అనుకోకుండా ఒక్కసారి జరిగింది కాదు. చైనాని పదే పదే ఇలాగే దెబ్బతీయడానికి, వాళ్ళని అలసిపోయేలా చేయడానికి ఇండియా అనుసరిస్తున్న ఒక పక్కా వ్యూహం. సో చివరిగా ఒక ప్రశ్న మిగిలింది. ఈ హైటెక్ యుద్ధాల కాలంలో కొన్నిసార్లు మనం వెయ్యని ఎత్తుగడే, అంటే మనం తీసుకునే యాక్షనే అన్నింటికన్నా శక్తివంతమైనది అవుతుందా? దీని గురించి ఆలోచించాలి. జై హింద్.